రోమాపత్రిక 6వ అధ్యాయం 4-5 వచనాల్లో, కాబట్టి తండ్రి మహిమల క్రీస్తు మృతుల నుంచి ఎలాగో లేపబడ్డాడు, అలాగే మనము కూడా క్రీస్తు కూడా నూతన జీవము గలవారమై నడుచుకున్నట్లు బాప్తిస్మము ద్వారా ఆయన మరణములోనికి పాలు పొందుచున్నాం. ఆహా, ఇంకేం చేస్తున్నాం? ఆయన మరణం యొక్క సాదృశ్యములు ఐక్యము గలవారమైతే ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యములు కూడా ఐక్యము గలవారమై ఉందుము. సంతోషంగా స్తోత్రం చెప్పొచ్చు కదా. ఏమో మా గుంటపట్టిన వ్యవహారం ఉన్నట్టుగా నిశ్చయించులే చూస్తున్నారు భక్తులు. స్తోత్రం చెప్పండి ఒకసారి. అంతగా బుర్రబద్దలు కొట్టుకునే ముచ్చటలో తేటగా చెబుతాను వినండి భక్తులారా. ఆదాము ద్వారా మనకు పాపము సంక్రమించి తద్వారా మనం మరణము సంప్రాప్తమైనది కనుక మనందరము కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమే. మరి మృతులు సజీవంలోనికి రావాలంటే ఏమవ్వాలి? విత్తనం పాతి పెడితే గాని జీవం రాదు కదా అన్నాడు కదా. ఈ జీవిని ఏం చేయాలంటే అపరాధములతో పాపములు చచ్చిన ఈ జీవిని పాతి పెట్టాలట. ఎక్కడట? బాప్తిస్మము ద్వారా. తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగో లేపబడ్డాడు, అలాగే మనము కూడా నూతన జీవము కలిగిన వారమై నడుచుకున్నట్లుగా బాప్తిస్మము ద్వారా మరణంలోకి వెళ్ళిపోయి. ఏమన్నా గారు బతుకులోని పాతి పెడితే చట్టం ఒప్పుకుంటుందా? సచ్చినోనే కదా పెట్టాలా? మరి ఆల్రెడీ సచ్చినోళ్ళమేగా, యేసు రక్తం చేయి. మనందరం అపరాధముల వలన పాపల వలన ఆత్మ సంబంధమైన మరణములో ఉన్నాం గనక మనందరం కూడా బాప్తిస్మము ద్వారా మరణములోనికి పాతి పెట్టబడాలి. పాతి పెట్టబడినప్పుడు ఏం జరుగుద్ది? ఆయన మరణము యొక్క సాదృశ్యములోనికి ఐక్యము గలవారమైతే, మరణము యొక్క సాదృశ్యం అనండి గట్టిగా అందరూ. నిశ్శబ్దము నశించునుగాక, స్వరములు తెరవబడునుగాక. చెప్పండి, మరణము యొక్క, మరణము యొక్క సాదృశ్యం అంటే అర్థం ఏమిటి? దృశ్యం అంటే కళ్ళతో చూసేది, సాదృశ్యం అంటే కళ్ళతో చూస్తున్న ఈ దృశ్యము ఆ దృశ్యాన్ని పోలి ఉందని చెప్పడం. సాదృశ్యం అంటే అలాంటి దృశ్యం. ఈ బ్యాప్టిజం మతలం ఏంటిదంటే, కొందరు జెండా కింద ప్రమాణం చేస్తారు, ఇది జీవజల గ్రంథం, నెత్తి మీద 3 సార్లు ఇంకొకరు పెడుతున్నాడు, ఎడారిలో నీళ్ళు ఉండవు కాబట్టి ఇసుకేస్తున్నాడు ఒకడు, చిలకరింపడ్డాడు ఒకడు, ముంచేస్తామంటాడు ఒకడు, శీతాకాలం ముంచడం వెంటనే బుద్ధుందా నీకని అంటాడు ఒకడు. ఇన్ని రకాలు ఉన్నాయి తిప్పలు. కనుక నేనేమని చెప్తున్నాను, నువ్వు జెండా కింద ప్రమాణం చేయిస్తావో నీ ఇష్టం, చిలకరిస్తావో నీ ఇష్టం, ముంచడమో నీ ఇష్టం. కానీ అసలు ఇష్టం ఏంటి తెలిసిన, నువ్వు ఇస్తున్న బాప్తిసంలో 2 దృశ్యాలు కనపడాలి.
ఏం కనపడాలి? ఏమిటా సైలెన్స్? ఎన్ని దృశ్యాలు కనపడాలి? ఒకటి, ఆయన మరణము యొక్క సాదృశ్యం కనపడాలి. అంటే బాప్తిసం ఇచ్చినా పుచ్చుకున్నా ఆయన మరణం యొక్క దృశ్యం అందులో కనపడాలి, పునరుత్థానం యొక్క దృశ్యం అందులో కనపడాలి. కనపడితే అదే బాప్తిజం అన్నాడు. యేసు రక్తం ఏం చేయం? మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉన్నాము. బాప్తిస్మములో అంటే ఎట్లా? ఆయన మరణములోనికి పాలు పొందితే, ఆయన పునరుత్థానములో కూడా పాలు పొందితే ఇప్పుడు మనము సజీవులమైపోతున్నట్లు లెక్క. ఇక మృతులము కాదు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఆయన ఎవరికి దేవుడు, ఎవరికి కాదు? చెప్పండి, ఇబ్బంది ఏమి లేదు. ఆయన ఎవరికి దేవుడు, ఎవరికి కాదు? మరి ఎవరు మృతులు? అందరూ మృతులే. ఎవరు సజీవులు? ఇంకా లేరే. మరి ఎట్లా దేవుడు అవుతాడు ఆయన అంటే, ఈ అపరాధములతో పాపంతో చనిపోయిన మనందరము బాప్తిస్మములోనికి వెళ్ళి తిరిగి రాగలిగితే మనము పునరుత్థానంలోకి వచ్చినట్లు సజీవులమైపోతాం. అప్పుడు ఆయన మనకు దేవుడై ఉంటాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసు మనకు దేవుడు అవ్వాలా అక్కర్లేదా? అలాంటి ఫీలింగ్ ఏం లేదా? నువ్వు పరిచయంలో ఉన్నావేమంటారా నాయన? సున్నా కొడుతీవి కదరా. ఇంతకాలపు క్రైస్తవ్యము, ఇంత పెద్ద అనుభవం, ఇన్ని పదవులు, తేలింది ఏంటంటే మృతుడివి. పరువు పోకుండా ముందే బాప్తిజం ముందే దేవునికి స్తోత్రం. ఏమైనా పెట్టుబడా, ఏమైనా పరువు తక్కువ పనా, ఏమైనా తాగుబోతు పనా, రాజకీయ ఎజెండా మోసినట్ట. మారు మనసు పొంది బాప్తిజం పొందితే నీకే మంచిది కదా. నువ్వు సజీవుల లెక్కలో చేరిపోతావు. ఈ దేవుడు నీకు సదాకాలము దేవుడిగా ఉంటాడు. మతం ముఖ్యమా, కులం ముఖ్యమా, సిద్ధాంతం ముఖ్యమా, డినామినేషన్ ముఖ్యమా, ఆచారం ముఖ్యమా, రక్షణ ముఖ్యమా, సజీవంలోకి రావడం ముఖ్యమా? ఏ భేదము లేదు, అందరూ పాపం చేశాం, పాపంలో మరణంలోకి వెళ్ళాం. ఇప్పుడు ఏ భేదము లేకుండా అందరూ జీవంలోకి రావాలి. దీనికి 100 చిట్కాలు, షార్ట్ కట్లు, తావీదులు, వేరు మంత్రాలు ఏమి లేవు. ఆయన మరణములోనికి పునరుత్థానంలోనికి సాదృశ్యములు చూపించగలిగిన వాక్యానుసారమైన బాప్తిస్మాన్ని పొందావో సరే, యేసు రక్తం ఏం చేయి, నువ్వు సజీవుడిగా మారిపోతున్నావు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు. మరణము జీవముగా మార్చిన దేవా. ఎట్టా? బాప్తిసం ద్వారా. ఆయన మరణము యొక్క సాదృశ్యములోనికి ఐక్యము గలవారమైతే ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యములో కూడా మనం ఐక్యము గలవారమై ఉంటాం. గుండ్లు బాధేసుకోక్కర్ల. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. ఒక్క పాట సెట్ అయిపోద్ది కూటం. స్తోత్రం చెప్పండి.
తలకిందులు తపస్సు ఏం చేయక్కర్లేదు నాయన. జ్ఞానము గల తండ్రి వనుచు వచ్చాయి పాదాల దగ్గరికి, నీకేం తిరుగులేదు. దగ్గర దేవునికి స్తోత్రం కలుగునుగా. మంచిగా చెప్పొచ్చు కదా. హల్లెలూయా. నేను చెడ్డ మాట చెప్పానా? తలకో 10,000 రూపాయలు కట్టమన్నానా? ఒక ఎపిసోడ్ స్పాన్సర్ చేయమన్నానా? బంగారం రింగిన ఉంటే సమర్పయామి అన్నానా? నేనేమన్నాను? మనందరం మృతులమే, సజీవులం అయిపోతున్నాను. ఏం సార్ ఇందులో ప్రాబ్లం అసలు? సముద్రంలో ఉంటావా? లాజరు బయటికి రావా? No my dad, I'm enjoying my rest here in the tomb. అరే ఏ క్యా బాత్ హై భాయ్, ఆ జాओ నా. ప్రేమ గల తండ్రి ఎదురు చూస్తున్నాడు నీకోసం. మనసు పొంది వాక్యానుసారంగా యేసయ్య మరణం, యేసయ్య పునరుద్ధానం కళ్ళకు కట్టినట్టుగా కనపడే బాప్తిస్మాన్ని పొంది నువ్వు జీవంలోకి వచ్చాయి. దేవునికి స్తోత్రం కలుగునగా. చెప్పండి మంచిగా. బాప్తిస్మం అంటే తంతులాగా ఆచారంలాగా పని అయిపోద్దని, మైనార్టీ క్యాజువల్ సీటు కోసం పెళ్లి జరిగించుకోవడం కోసం మునిగేయటం కాదు పొలమని. ఒక ఆయన అన్నాడు, ఆ రకంగా మునిగితే మునగక ముందాడు పొడి పాపి, మునిగాక తడి పాపాడు ఎప్పుడు పాపి అన్నాడు. ఊరక మునగడం ఏందిరా? పాత జీవితాన్ని పాతి పెట్టొద్దా? పాప జీవితాన్ని పాతి పెట్టొద్దా? చచ్చిపోయినటువంటి ఆ క్రియలన్నీ ముద్రులు అందులో నాశనం చేసి పాతి పెట్టొద్దా? ఒక నూతన జీవము కలిగి నువ్వు బయటికి రావద్దా? ఆచారంగా తంతుగా ముగించడం కుదరదు సార్. ఇందులో చాలా రూల్స్ ఉన్నాయి. బాప్తిసం ఎట్ట పొందాలి? మార్కు 16:16 ప్రకారం నమ్మితే పొందాలి, నమ్మకం లేకపోతే పొందక మానబడాయి. ఆయన దైవత్వం మీద నీకు అనుమానం ఉండకూడదు. 2 అపోస్తలులు 2:38 మారు మనసు పొందాలి. మారు మనసు లేకుండా ముందు బాప్తిసం పొంది సంవత్సరానికి జనవరి 1 కల్లా ఇన్స్టాల్మెంట్ మీద కొంచెం కొంచెం మారు మనసు పొందుతా ఉంటే కుదరదు. హోల్సేల్గా మొత్తం మారు మనసు పొందినప్పుడు బాప్తిసం పొందాలి. ఒక్కరు కూడా ఆమె అంటారు చూడు. ఎందుకంటే జనవరి 10 జనవరి 1 కొద్ది కొద్దిగా మారుతున్నారుగా. మనసాక్షి గద్దిస్తుందా? సంపూర్ణంగా మారు మనసు పొంది బాప్తిసం పొందాలి. మూడో పాయింట్ అపోస్తలులు 22:16 ప్రార్థన చేసి బాప్తిసం పొందు. దేవునికి స్తోత్రం. నాలుగోది అపోస్తలులు 19 ప్రారంభం 3 వచనాలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడని ఎరిగి బాప్తిసం పొందు. కొంతమంది బాప్తిసం పొందారట, పౌలు గారు వెళ్ళి మీరు ఆత్మను పొందారన్నాడట. అది మాకు తెలియదండి అన్నారట. మరి ఎందుకు పొందారు బాప్తిసం అని మళ్ళీ ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళు యేసునామంలోనే పొందారు, ముంచడమే పొందారు, అయినా మళ్ళీ ముంచాడు యేసు రక్తం. సబ్జెక్ట్ ఏంటి? తంతు అయిపోయిందా లేదా కాదు, సబ్జెక్ట్ అర్థమైందా లేదా? ఒకటి, యేసయ్య దైవత్వాన్ని పూర్తిగా నమ్మాలి. రెండు, పాత పాప జీవితం పట్ల సంపూర్ణంగా మారుమనసు పొందాలి. మూడు, ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకోవాలి. నాలుగు, పరిశుద్ధాత్ముడిని ఉన్నాడని ఎరిగి ఆయన దుఃఖపరచకుండా కుదురుగా బతికే తీర్మానం చేసుకోవాలి.
అప్పుడు బాప్తిసం ఎవరు బాధపడినట్టు ఒక మాట అంట అన్న, అది ఆ మాత్రం సపోర్ట్ చాలదు. విరాట్ కోహ్లీ ఫామ్లో ఉండగా లైఫ్ ఇవ్వకూడదు. ఇక డాడాగా రక్తం ఇచ్చి. నేనేమంటున్నానంటే బిడ్డలారా, బాప్తిసం పొందేవాడికి పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే తెలియదు అన్నందుకు నీకు బాప్తిసం చల్లదని మళ్ళీ ఇచ్చాడు కదా. మరి ఇచ్చిన వాడికే తెలియకపోతే కిత్నా లోకం కుటుంబాయే భాయ్. అందుకే అర్జెంటుగా రోడ్డెక్కే అక్కడ నేర్చుకుంటారా కదా. తండ్రుల దగ్గర ఉండండి, అయ్యగారుల దగ్గర ఉండండి, కొంచెం నేర్చుకొని వెళ్ళండి రా బాబా అంటే, రాత్రి కలొచ్చింది పొద్దునకి బ్యాగ్ కొంటివి. నేను అడిగాను, ఏందిరా అన్నాను. అన్న రాత్రి నాకు దర్శనం వచ్చింది. ఏంటంటే నేను ఒక రోడ్డు పక్కన ఉన్నాను. కరెక్ట్ అదే, అది కరెక్ట్ చూపించాడు యేసు ప్రభు నీకు. నువ్వు తోటలో లేవురా, పొలంలో రోడ్డు పక్కన. నువ్వు పూర్తి వినకుండా కామెంట్ చేయక నా పక్కన 2-3 గొర్రెలు ఉన్నాయి అంటే రోడ్డు పక్కన అవి కూడా ఉన్నాయిరా. జ్ఞానము గల తండ్రి వనుచు నిన్ను చేరితే నాయన వచ్చాయి దారికి. లేనిపోని మాటలు మాట్లాడు బాబు, నేను చెప్పిన సువార్త అది. ఆయన సజీవులకు దేవుడు, మృతులకు దేవుడు. మరి ఎవడు సజీవుడు? అందరూ మృతులమే. అవ్వాలి ఇప్పుడు సజీవులం, ఇంకో దారి లేదు. అన్యథా శరణం నాస్తి అన్నట్లుగా ఇంకొక దిక్కు లేదు మహాప్రభు. When there is no other go, what shall we do? ఉన్నదొకే ఒక దారి, దాని పేరు బాప్తిస్మము. వాక్యానుసారంగా పొంది నువ్వు సజీవుడు అయిపోతావు. దేవునికి స్తోత్రం చెప్పండి.